ఎప్పుడైంది? నా మటన్ నేను పెట్టుకున్నాను నా పెద్ద ఏం చేస్తాను?
నేను వదిలేసి వచ్చింది దానికి లేదు.
అదే ఏం చేస్తావు? అదే సార్, బాడీలు తీయడానికి ఎంత కాస్ట్ తీసుకుంటే.
వెనక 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 పోతా ఉన్నావా?
ఆయన కనబడబోలే.
వాళ్ళు వచ్చారా మన వాళ్ళ బ్యాచ్? ఓ వీళ్ళంతా అడ్వాన్స్ అడ్వాన్స్ వచ్చేసారు. చాలా రోజులు అయిపోయింది అది ఏడో పై కొట్టుకొని వచ్చింది మనం ఆ ప్రవాహానికి. అది వచ్చేటట్టు కూడా తీసాం వీడియో. నీళ్ళ ప్రవాహం కనపడేది వీడియో. వాళ్ళే పిల్లకాయ పిలవపోయారు రే.
అయ్యా.
ఏడేదన్నా ముందు ఒకటి పెట్టొద్దా?
దాంట్లో తీసుకురారా.
తీసుకొచ్చి పైన ఒడ్డును పెట్టేదానికి. అరే మీ దగ్గర అది లేదురా,
ఉంది సార్, తెస్తున్నాడు సార్, గుడ్డ తెస్తున్నాడు.
తెస్తే అక్కడే తిరగేసి దాని మీద పెట్టుకొని తీసుకురండి. మీ పాటికి మీరు చెయ్యి రీచేసి కాలు రీచేసి అంటే చేయబాకండి రాయా.
చూడట. అది కాదు సార్, అంటే బాచాలు గుడ్లు కాపలేదు సార్.
ఇదో నాయన తెచ్చాలేరా నాయన, తొందరపడాక నువ్వు.
ఇదమ్మా.
ఏం మళ్ళీ
సార్ నమస్తే. 124 డ్రౌనింగ్ సార్, కాలువలో కొట్టుకొచ్చినట్టు సార్.
పట్ట కదా వేస్తారు.
కొట్టుకుపోయాను సార్ అన్ని మైఘాట్లంతా ఫామ్ అయినాయి.
ఒరి ఏదో ఒకటి ఏంది దానికి దండం పెడతానా?
3 డేస్ పైన అయ్యి ఉండొచ్చు సార్. ఫ్లో ఉంది, ఒక పక్కకి వచ్చింది సార్. 200 మీటర్స్ మిగతా ప్రాసెస్ సార్. వాళ్ళు ప్యాంటు షర్ట్ ఉంది, మేలే సార్. ఫోటోలు అయ్యి తమరు పెడతాను సార్. అవును. ఈ కాలువని ఏమంటారు? వేగూరు కాలువ అంటారు సార్. పైన దామరమడుగు, ఎల్లాయపాలెం అటు పక్క నుంచి వస్తుంది సార్. అది బుచ్చిరెడ్డిపాలెం, కనిగిరి రిజర్వాయర్ నుంచి వచ్చే కాలువ సార్. ఇది కింద వేగూరు వైపు పోతుంది సార్. ఫ్లో ఎక్కువ ఉంది సార్.
అంతా తూటాకి ఉంది కానీ నీళ్లు పోతున్నాయి.
బొబ్బట్ల కాలువ కదా, బొబ్బట్ల
పీతురు కాలువ బొబ్బట్లేదురా.
పోలేనా తీసేయండి, బైక్ లాగండి.
వేగురు కాలువ అంటారు. ఇది వేగురు కాలువ.
ఏగూరు కండ్రిక.
కాదురా, అట్లా తప్పట్లో వేసుకొని తెచ్చేస్తారు పైకి. అందరు దిగమాకండి లోపలికి. ఏదన్నా ఒకటి అడ్డం పడి ఆగి ఉంటుంది అనుకో, తిప్పితే మళ్ళీ నీళ్ళకి లాక్కుపోయింది లోపలికి. అందుకని ఒక చేత్తో పట్టుకొని
అయితే అసలు వచ్చి పడతాంగండి అని చెప్తున్నాడు.
నీళ్లు తీసుకోవాలి ఏదన్నా బొగ్గు లాంటిది ఉందా?
మాకు ఆడ ఫోన్ చేసినప్పుడే నాకు అర్థమైపోయింది, సరైన వాళ్ళు పడింది ఆడ.
దేవుడు తెచ్చేస్తుంది దర్గా.
దర్గా కండి నెంబరు
అత్తరే.
అన్ని బాగానే
అయిపోయింది ఇది.
లేదా చనిపోయినా
సరే బాయ్.
పోనా.
అవును.
రండి మీరు.
అది సార్ ఇట్లండి.
బండి ఆపినా?
కొంచెం బండి ఆపను.
ఓకేనా?
Okay sir.
Kovur police station పరిధిలో పడుగుపాడు పంచాయతీ వేగూరు కాలువ. ఇది కనిగిరి రిజర్వాయర్ నుంచి వేగూరు దాటిన తర్వాత పెన్నా నదిలో కలిసి సముద్రంలో కలిసింది. ఈ కాలువలో నీటి ప్రవాహం ఉధృతంగా ఉంది ఉన్న సైక్లోన్ ఎఫెక్ట్ వలన. దీనిలో ఒక గుర్తు తెలియని మగశవం, సుమారు వయసు 40 నుంచి 45 సంవత్సరాల మధ్య ఉండొచ్చు, మగ మనిషి, పూర్తిగా అతను గుర్తుపట్టలేని విధంగా ఉంది. 3 రోజుల నుంచి 4 రోజులు అయిపోయి ఉండొచ్చు చనిపోయి. బాగా పురుగులు పట్టేసి గుర్తుపట్టలేని విధంగా ఉంది. ఆ శవం ఉందని సమాచారం తెలిసి ఇక్కడికి వచ్చి మా సిబ్బందితో కలిసి దాన్ని బయటికి తీయించాం. ఈ దర్యాప్తులో అతను ఎవరు, ఏంటి, ఎలా చనిపోయాడనే మిగతా వివరాలన్నీ కూడా.